డైటింగ్ ఏం చేస్తానండి, మంచిగా తింటా. పేరు పెట్టుకుంటుంది మా జింగిరి, పేరు పెట్టుకుంటుంది.
Hi guys, welcome back to my channel. So అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇది సండే రోజు వ్లాగ్. మీ అందరికీ చాలా మంది దావత్ వచ్చిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది ఏం దావతో. సో రాని వాళ్ళకి, నా వ్లాగ్ చూసేటోళ్ళకైతే నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫిబ్రవరి 23 రోజు నాకు రెండు ఈవెంట్స్ ఉండే. ఒకటేమో మా వీరగాడిది ఇంటికి వచ్చిన రోజు ఏమైనా సెలబ్రేషన్ చేద్దాము అనుకున్నాము. ఇంకోటేమో మా అక్క కూతురికి తొట్టెల దావత్ చేస్తున్నారు. వీడిది 1 ఇయర్ సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఒక కొన్ని రోజుల ముందే వీడికి పెట్గుల్లిలా స్లాట్ బుక్ చేసి పెట్టిన 2:30కి. ఎందుకంటే నాకు ఆ రోజు మార్నింగ్ సైట్కి వెళ్ళేది ఉండే. అన్ఫార్చునేట్లీ అది క్యాన్సిల్ అయ్యింది. వీడికి స్లాట్ 2:30కి బుక్ చేసినాం కాబట్టి ఫంక్షన్కి ఎర్లీగా వెళ్ళలేకపోయినాము. లేకపోతే అక్కడ పొద్దున్నే రమ్మని చెప్పినారు. ఆడ బాలమ్మకి దగ్గర చేస్తామన్నమాట ఏ దావత్ ఉన్నా కూడా. సో అట్లా మొక్కడానికి రమ్మని చెప్పినారు ఎర్లీగానే. కాకపోతే మాకు వీడికి 2:30కి బుక్ చేసినా కాబట్టి పోలేకపోయినాము. వీడి కట్టింగ్ ఇదంతా అయిపోయేసరికి నాకు చాలాసేపు పట్టినుండే. ఈ గ్రూమింగ్ వచ్చి నేను పెట్గులి యాప్లో బుక్ చేశాను అనమాట. మొత్తం వ్యాన్తో సహా ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళే కటింగ్ చేసి బాత్ కూడా చేయించి పోతారు. ఇది మేము మా టైగర్ గాడు ఉన్నప్పటి నుంచి వీళ్ళ దగ్గర నుంచే బుక్ చేసుకుంటా. డాగ్ సైజ్ బట్టి డాగ్ బట్టి ఉంటుంది అనమాట రేటు. కటింగ్ చేసుకుంటారు ఓన్లీ బాతింగ్ అట్లా దాన్ని బట్టి ఉంటుంది. మా వీరగాడికి మొత్తం హెయిర్ కటింగ్ చేయించి, బాత్ చేయించి, నెయిల్స్ కటింగ్ ఇదంతా మొత్తం టోటల్ గ్రూమింగ్కి నాకు 1700 రూపీస్ అయితే అయ్యిందనమాట. అంటే బ్రీడ్ తగ్గట్టు సైజ్ తగ్గట్టు కాస్ట్ అయితే ఉంటుంది. వీడికి 1900 అన్నాడు. కాకపోతే లాస్ట్కి నేను రెగ్యులర్ కస్టమర్ కాబట్టి మనము ఒక 200 ఆఫర్ ఇచ్చి 1700 అయితే తీసుకున్నారు. మా వీరగాడు ఎట్లుందో కమెంట్ చేసి చెప్పండి. 1.5 అవర్ తర్వాత వాడు ఇంత క్యూట్గా రెడీ అయ్యిండు. యాక్చువల్లీ వీని టాయ్ పుడులు కటింగే చేయించిన. అంటే ఎట్లా అంటే బాడీ మొత్తము జీరో ట్రిమ్మింగ్ ఉంటుంది. ఓన్లీ లెగ్స్కి ఫేస్కి మాత్రము. హెయిర్ అయితే తీపియలేను, జస్ట్ కటింగ్ చేయించి బ్రష్ చేయించిన.
Happy birthday to you.
పాడైపోతారు మీరు, త్వరగా ముసలైపోతారు. ఆ పర్టికులర్ ఫీల్డ్
దావత్కి డ్రెస్ తీసుకున్నావా?
సింగిల్ మాత్రమే రావాలి.
వీరెట్ ఫోటో తెచ్చి ఇక్కడ రా అంటే మా అమ్మ ఇంకా తిరుగుతుంది.
ఫస్ట్ వస్తున్నాడు. అయితే ఎలాగో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ చూస్తున్నాం కాబట్టి పాక్ వర్సెస్ ఇండియా ఆడదాం, వాళ్ళు హోస్ట్ కదా.
దాని గిన్నె ఆ బాబా తెచ్చి పెట్టు పెట్టు.
వీడియో
అయితే వీళ్ళిద్దరి మధ్యన రైవల్రీ మూమెంట్స్ కొన్ని నెమరు వేసుకుందాం,
హాయ్ గాయ్స్, ఇలా మా అక్క కూతురు పెట్టెల దావత్.
నైట్ కు వేరే డ్రెస్ ఉంటుంది, పొద్దున మామూలుగానే పాతదే ఈడ్చిన షర్ట్ వేసుకున్నా.
బాగుంటుంది సరదాగా. రాబోయే 5 ఓవర్స్ దాని గురించి మాట్లాడదాం. సో ఒక్కొక్క ఐసీసీ ఈవెంట్, ఒక్కొక్క మ్యాచ్, ఒక్కొక్క డైమండ్.
మేము నార్మల్గా రెడీ అయినాం ప్రస్తుతానికి.
మనమైతే అశోక్ గారు పెడతారు ఒక్కొక్క కమెంట్ ఒక్కొక్క డైమండ్ అని.
సో అక్కడ వెనకాల మళ్ళీ రెడీ అవుతాము.
ఆ టైప్లో ఒక్కొక్క మెమరీ నెక్స్ట్ లెవెల్.
మా వీరగాడి వల్ల లేట్ అయిపోయింది కదా మాకు యాక్చువల్గా.
మా ఇంటికి
సిట్ సిట్ సిట్. యాక్చువల్గా వీరగాడిని కటింగ్ చేయించి, స్నానం చేయించి, బట్టలు వేసి పోయేసరికి ఇక లేట్ అయిపోయింది.
దానివల్ల లేట్ అయిపోయింది.
వీరగాని వల్ల లేట్ అయింది కదా మాకు. ప్రస్తుతానికి మేమైతే ఆటో బుక్ చేసుకొని స్టార్ట్ అయిపోయాము. మా అన్నయ్య ఒక బండి పైన, మా డాడీ ఒక బండి పైన, మేమిద్దరం ఆటోలో. మమ్మీ నువ్వు నేను ఒక కారు కొనుక్కుందాం మమ్మీ వీరగాని కోసం.
పోయినాకల్లా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం. ఓకేనా? Bye guys. Mummy hi చెప్పు. హాయ్. మా వీరగాడు ఇంటికి వచ్చిన రోజు February 23rd. So cake cutting చేద్దామని ప్లాన్ అయితే ఉంది. కట్ చేస్తామా లేదా అనేది ఎండ్ ఆఫ్ the day తెలియదు. ఓ బెటర్ నేనైతే ట్రై చేస్తా కేక్ తీసుకొచ్చి కట్ చేసేదానికి. ఆటో కొంచెం ముందుకు బుక్ చేస్తే మాకేమో గల్లీ ఎండింగ్లోనే దింపేసింది అనమాట. సో లోపల వరకు అయితే వీరగానే ఎత్తుకొని బ్యాగులు పట్టుకొని నడుచుకుంటూ అయితే వచ్చినాము. ఎదురుగా కనిపిస్తున్నది మా నాయనమ్మ వాళ్ళ బిల్డింగ్ అనమాట. సో టోటల్గా 3 ఫ్లోర్స్ ఉంటాయి. మా బస్తీకి గల్లీకి ఎదురుగానే మా ఇల్లు ఉంటుంది. మా ఇంటి పక్కకే సంఘం ఉంటుంది. నేను పుట్టింది పెరిగింది ఆడుకుంది మొత్తం అంతా ఇదే గల్లీలా. ఇవన్నీ చూస్తుంటే నాకు మెమరీస్గా మిగిలిపోతాయి అంతే. మేము పోయేసరికి మొత్తం అంతా సగం అయితే అయిపోయింది. అంటే పొద్దున ఏ కార్యక్రమాలు ఉంటాయి కదా, అంటే అమ్మవారి దగ్గర మొక్కడం, బాలమ్మ దగ్గర మొక్కడము, వంటలు ఆటలు అన్నీ కట్ చేసుకోవడము. నేను లేట్గా పోయినా కాబట్టి ముందుదంతా షూట్ చేయలేకపోయినా. ఇప్పుడైతే ప్రస్తుతానికి వంటలు చూపిస్తా. వంటలు కూడా జస్ట్ స్టార్టింగ్లో ఉన్నాయి. బోటిని అయితే ఉడకబెట్టారు, బోటితోనే చాక్నా చేస్తున్నారు. మొత్తం 5 ఆటలు కట్ చేసినారు. సో మటన్ కర్రీ, బోటితోటి చాక్నా చేస్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఫిష్ ఫ్రై, ఇంకా లాస్ట్కి ఎగ్ అనమాట. చికెన్ అసలు తినొద్దు కాబట్టి చికెన్ అయితే పెట్టలేడు బాగా పెట్టాడి. మటన్, ఎగ్, ఇంకా ఫిష్. ఇక మధ్యాహ్నం కోసం కూడా ఆలుగడ్డ కర్రీ, పప్పు చారు, ఇంకా గుడ్లు కర్రీ ఉంది కదా ఎట్లయినా. సో ఆ బాయిల్ చేసిన ఎగ్స్తో పాటు తినేసినారు అందరైతే. ఇంకా నేను ఇక్కడ కొంచెం సేపు వీడియో తీసుకొని ఇంకా పైనకి మా అక్క దగ్గరికి వెళ్ళిపోయినా. గైస్, మంచి పిన్ని వాళ్ళ చుట్టాలు మా యూట్యూబ్ ఛానల్ చూస్తారు, ఊరికే అడుగుతారు మంచి పిన్ని వాళ్ళ ఫ్యామిలీ.
మీ అవి పడతాయి.
ఓకే, హాయ్ అప్పిని.
హాయ్.
వీళ్ళందరూ మా పెద్దమ్మ వాళ్ళ చుట్టాలు.
హలో.
దిశ గారు.
చాయ్ పెడుతున్నా, చాయ్. మేము వెళ్ళి చక్కెర వేసుకుని తాగాం, ఇది వేసుకుని తాగాం.
మా పెద్దమ్మ వాళ్ళది కూడా చాలా పెద్ద ఫ్యామిలీ వరంగల్లో. నాకు హాలిడేస్ ఉన్నప్పుడల్లా నేను మా మేఘకి ఇద్దరం పోతున్నాను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అందుకని చెప్పేసి ఇక్కడున్న పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు అందరూ కూడా నాకు చాలా క్లోజ్, బాగా మాట్లాడతా. ఇలా ఏం పేరు పెట్టుకుంటున్నావు తల్లి నువ్వు? ఏం పేరే? ఏం పేరు పెట్టుకుంటుంది ఇది?
గానా జ్ఞాపిక.
హాయ్ చెప్పు. Hi guys, hi guys. జింగిరి ఇలా మా జింగిరి పేరు పెట్టుకుంటానండి, మా జింగిరి పేరు పెట్టుకుంటానండి. ఏం పేరు? ఇక్కడ ఇక్కడ ఇక్కడ. నువ్వేనా అది? చెల్లె పేరు ఏం పేరు? అచ్చికూడి. ఏడు. ఊ ఊ ఊ ఊ ఊ.
బేబీ హాయ్. అగో చిన్న పాప. అట్లా పెట్టదు ఐబ్రోస్ గలీజ్గా. ఏమో కానీ గిట్రా. నీ లెక్క పెట్టాలి.
ఇగో ఏ ఐబ్రోస్ ఏంది గిట్లా దిద్దినావు పోరికి?
అయ్యో, ఎందుకు అట్లా అంటాను? పోరి మళ్ళా ఏడుస్తుంది.
మా నేనే షేప్లెస్, నేనే.
ఆ పిల్లి ఏడుస్తుంది నువ్వు బాగా.
ఏ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ.
అరే ఆ పిల్లి, ఏయ్, నడు నడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యూట్యూబ్లో కనిపిస్తావు, హాయ్ చెప్పే. మీ అమ్మ అట్లనే మొత్తుకుంటుంది.
నేను నా మాటే శాసనం తెలుసా?
నీ లెక్క పెట్టాలి అట్లా పెన్సిల్ అట్లా గీయద్దు.
ఇంకా రాదు అక్కకి ఎట్లా పెట్టాలో.
మనసా నేను
నుంచి
ఆగుమని ఇట్లా కుకింగ్ అంటే మంచిది.
నువ్వు స్మార్ట్గా ఉన్నావు.
ఏ ఊకో, మళ్ళీ నాకు సాటిస్ఫాక్షన్.
గొలుసు. ఎందుకింత తెల్లగే మనిషి? మనిషికి టీచర్ గైస్, మా సాయక్క టీచర్, అనుషక్క టీచర్, ఇంతమంది టీచర్లా మీరు?
ఈయన నా అబ్బాయి guys.
కొంచెం మంచిగా యూట్యూబ్ లో వస్తావు.
యూట్యూబ్లో వచ్చి గలీజ్గా.
అట్లనే నా పట్టుకుంటా.
గైస్, మేము రెడీ అయిపోయాం.
నడవండి. ఇక ఇది
గైస్, డ్రెస్ ఎలా ఉంది?
సూపర్ సూపర్ ఉంది.
ఏ రావే, దీంతో దిగు. మీ అమ్మ చెప్పింది.
ఏ లక్కీదా?
ఫీల్ అవుతుంది. ఏ మానస, ఇక్కడ ఇయ్యే దాన్ని.
తీసిపెట్టు. ఇంకో లిప్స్టిక్ అంటుందా? ఆ? ఇగో ఇంకొక పొట్టు.
నేను ఇంకొక పొట్టు.
మనీషా, ఇంకొక పొట్టి.
దాన్ని చూపించినావు? నా బిడ్డ చూపించినావు?
చూపించిన బిడ్డ.
ఏ రండి ఇప్పుడు రా, ఇప్పుడు
బాగున్నా అమ్మమ్మ?
బాగున్నామ్మా. నీ పెళ్ళి ఎప్పుడే అవుతావేందే?
అందరూ అదే అడుగుతున్నారు, బాగున్నారు.
పెట్టుకుంటానా అనే కదనే మీ కోడలు.
పెట్టుకుంటాను కానీ ఎప్పుడు పెట్టుకుంటుందేమో.
ఇప్పుడే పెట్టుకుంటాడ.
ఇప్పుడే పెట్టుకుంటా అన్నది.
అదే కొత్త పంచాంగం.
కొత్త పంచాంగం.
చెప్పు, ఎప్పుడు పెట్టుకుంటున్నావు నీకు తెలుసా?
ఏంటిది?
పెళ్ళంట.
ఇప్పుడు ఇంకా టైం ఉంది, 5-6 నెలలు.
ఐదో నెల దాకా ఇంకా.
అమ్మా ఇంట్లో
హాయ్ అత్త. ఇంకా అందరైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు. ఫంక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. మా అక్క వాళ్ళ అత్త వాళ్ళతో మొత్తం వచ్చేసినారు. అంటే మా అజయ్ బావ వాళ్ళ మమ్మీ వాళ్ళు. ఓహో, మా అయ్యక్క ఆఫ్ సైడ్ సూపర్ ఉంది పో.
ఏ తాత వేరే ఫోన్ వేస్తారు, ఎత్తేసిండు.
ఏంటి షేర్ గాడు? Hi share.
Hi చెప్పు. అయ్యో, ఫోన్ నీకు ముద్దు.
ఇక మా తమ్ముడు మొన్న యూకేకి పోయిండు ఉండే కదా, వాడితో అయితే వీడియో కాల్ అయితే మాట్లాడేసినాము. వాడినైతే చాలా మిస్ అయినాము. ఇంకా చుట్టాలందరూ కూడా వచ్చేసినారు. ఫంక్షన్ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. నా టైమింగ్ ఎంత వరస్ట్గా ఉంటుంది అంటే, ఊరికన్నా ముందుకు స్టేజ్ మీదకి ఎక్కినా కదా, పేరు పెట్టేటప్పుడు మాత్రం నేను స్టేజ్ మీద లేను, వీడియో అయితే క్యాప్చర్ చేయలేను. ఎందుకంటే వచ్చిన చుట్టాలందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పలకరించుకుంటా పలకరించుకుంటూ అక్కడ కొన వరకు వెళ్ళిపోయినా. అక్కడ కొన వరకు పోయినప్పుడు ఇక్కడ పేరు పెట్టారు అనమాట. సో ఆ వీడియో అయితే నేను క్లిప్ చేయలేకపోయినా. కానీ తొట్టెలు వేసేటప్పుడు ఫొటోస్ అయితే కొన్ని ఉన్నాయి, అవి అన్ని ఫొటోస్ పెడతా చూడండి. మా అక్క కూతురు పేరు వచ్చేసి గానవి అని పెట్టినారు. పేరు ఎట్లుందో నాకు కమెంట్ చేసి చెప్పండి. వాళ్ళ నాన్నమ్మ ఉయ్యాలలో వేసి వాళ్ళ నాన్నమ్మనే పేరు పెట్టింది అనమాట. సో ఇదంతా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరూ. మా మేఘక్క వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి మా అజయ్ బావ వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములకి ఒక్కటే చెల్లి అనమాట, నవీన్ అక్క. అందరి కోసం ఎక్స్ప్లెయిన్ చేయలేను కానీ చాలా పెద్ద ఫ్యామిలీ అక్క వాళ్ళది కూడా.
మేక నీ డ్రెస్ బాగుంది మేక. అయ్యో పాప సేమ్ మా మేకలానే ఉంది, సూపర్ ఉంది. చికెన్ చేయలేలా? మా అక్క జుట్టు, ఏ మ్యాగీ జుట్టు చూపి, మ్యాగీ జుట్టు చూపి. గైస్ మా అక్క జుట్టు ఎట్లుందో కమెంట్ చేయండి, నేనే చేసా.
ఇంకా ఫస్ట్ అయితే పొట్టిదాన్ని నాయనమ్మలు అమ్మమ్మలు అందరు కలిసి అయితే ఫోటో దిగుతున్నారు. మా పెద్దమ్మ, మా మమ్మీ, మా ఇద్దరు పిన్నిలు అందరు కలిసి అయితే మంచిగా ఫోటో దిగేసినారు.
మీరు కొద్దిగా జరగండి. తాడడ్డం వస్తుంది.
అమ్మో నా బిడ్డ తల కొంచెం ఇటు వేయాల్సింది.
దాన్ని ఇటు తిప్పురే. స్ట్రైట్ గా
లేపుతాం, లేపి కూర్చోలేస్తే కదా.
సాయికా నువ్వు కంపల్ నువ్వు క్యాన్సల్ చేసి నేను తీసేస్తా. ఏమో అంటూ ఎప్పటికైనా మా మెమరీసే గుర్తుంటాయి. ఏ హాయ్ పిన్ని. సాయక్క
ఆడెక్కినావు దిగి ఇడికి అని చెప్పిన.
ఓకే, అంతమంది రారు, అంతమంది రారు అక్కడ. ఏం కావాలి?
ఎంత మంది చూసినా నీకు అమ్మమ్మలు. ఇగో ఈమె అందరు అమ్మమ్మలే, ఇగో ఈమె కూడా అమ్మమ్మనే. వీళ్ళందరూ అమ్మమ్మలు అయిపోయారు గైస్. ఏ అందరు ఆగురే, 12 మంది దిగుతురు.
సో వీళ్ళందరైతే యారాన్లు అనమాట. మా మమ్మీ వాళ్ళు మొత్తం 12 మంది, కాకపోతే ఇక్కడ 11 మందే ఉన్నారు. ఓన్లీ మా తాతకు వచ్చేసి 5గురు, మిగతా ఈ ముగ్గురు తాతలకి అట్లా కొంతమంది కలిపి అందరు కలిపి అయితే 12 మంది యారాన్లు అనమాట మా మమ్మీ వాళ్ళు.
మీరు వెనక కదా, మీరు ready ready 1 2 3 smile. Vinotha smile.
అంతా మా పెద్దాడి వాళ్ళ వారసత్వం అనమాట. అంటే మా పెద్దక్క, మా రెండో అక్క, మా మూడో అక్క, ముగ్గురు మా పెద్దాడి వాళ్ళ పిల్లలు, వాళ్ళ హస్బెండ్స్, వాళ్ళ పిల్లలు అందరు కలిసి అయితే మంచి ఫోటో దిగేసినారు. మా పెద్దమ్మ పెద్దాడి కూడా ఉండుంటే ఫ్యామిలీ పిక్ అయిపోతుండే మంచిగా వాళ్ళకి. వీళ్ళందరిని ఒక్క దగ్గర చూసినా కదా రాను రాను మా ఫ్యామిలీ ఇంకా పెరిగి అందరం కలిసి ఉండాలని అయితే అనిపించింది.
ఓకే నువ్వంటే ప్రేమ పంచుతున్నావు అంట, ఏందో అనుకున్నా. హార్ట్ షేపా?
నేను కెమెరా తీసుకొని ఫుడ్ వీడియో తీయడానికి పోయినా, కాకపోతే అక్కడ మాటలు పెట్టేసరికి అసలు వీడియో అయితే తీయలేను. సో రైస్ అయితే చూసినారు కదా, bagara rice, egg curry, fish fry, mutton curry అనమాట. ఇదైతే నాన్ వెజ్ వాళ్ళకి.
This is mutton guys. దీనికోసమే వచ్చాం గాయస్ దావత్కి. స్వీట్లో డబల్ కమిటీ గాయస్. వీళ్ళంతా వరంగల్ వాళ్ళు. బాగున్నారు డబల్ కమిటీ? తిన్నావారా? తినరా? తినిపించాలారా నీకు ఒకళ్ళు? ఇంకా పెరుగు, సాంబార్, పన్నీర్. ఇదేంది కాదు, బటర్ టమాటా సంథింగ్ ఏదో ఉంటుంది. ఎందుకు మురళి బావ కరెక్ట్ చెప్పాలి.
టమాటా బఠానీ చెప్పినా కదా.
రైస్ బగారన్నం. పాపం ఇది ఎలా తింటారు వెజిటేరియన్స్? పన్నీర్లా. ఓకే. హాయ్ బాబీ.
సో అదనమాట. నాన్ వెజ్ వెజ్ అయితే చాలా బాగా పెట్టినారు. వంటలు అయితే అన్నీ బాగా అయినాయి. నాకు ఆ చాక్న ఒకటి కొంచెం ఏదో అనిపించింది కానీ మిగతా వంటలు అయితే అన్నీ హైలైట్ అయినాయి అనమాట.
రత్నమ్మ వడ్డీవా? పెరుగు పెరుగు పట్టుకో, చాలా లేట్గా వస్తారు లాస్ట్కి. హాయ్ చెప్పు. లాలీపాప్ చూపి. ఓ స్వీట్ ఉందా? ఇంకేమైనా వీడియో?
ఫంక్షన్ మా పిన్ని వాళ్ళకి కూడా చెప్పినారు, అందరైతే రాలేరు కానీ ఓన్లీ మా స్వప్న పిన్ని వాళ్ళ పిల్లలు, ఇంకా మా చిన్న పిన్ని వాళ్ళ కొడుకు అయితే వచ్చినారు అనమాట. వీళ్ళు అది కూడా ఎప్పుడు వచ్చిరంటే ఫంక్షన్ అంతా సగం అయిపోయినాక వచ్చినారు అనమాట. అట్లుంటుంది మా నోళ్ళతోని.
తర్వాత కొంచెం పైన అందరు పోయినాం కదా.
మా సెకండ్ అక్క వాళ్ళ అత్త అనమాట. సో వాళ్ళు కూడా రింగ్ అయితే పెట్టినారు పాపకి.
ఇంకే ఫోటోలు వీడియోలు అంతా అయిపోయినాక ఇక మా పెద్దమ్మ అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. దావత్ అంతా మంచిగా అయిందని చెప్పేసి అందుకే కొంచెం సేపు డాన్స్ అయితే ఆడింది.
పిల్లలు లేబట్టి పైకి.
ఇంకా చాలాసేపు అయిపోయిందని చెప్పేసి నాకైతే ఫుల్ ఆకలి వేసింది అనమాట. డిన్నర్ చేయడానికి వచ్చేసిన.
చాక్నా అంటే ఏంది?
బోటితోని కంపౌండ్లలో అమ్ముతారన్నమాట తాగేటోళ్ళ గురించి అని మీకు ఇస్తాం. ఇది కూడా కంపౌండ్ అని అర్థం.
మటన్, ఫుడ్, ఫిష్, చికెన్ తినదు కాబట్టి చికెన్ లేదు. బగారా తింటున్నాను గైస్, డైటింగ్ ఏం చేస్తాను నేను, మంచిగా తింటా. పొద్దున డైట్ చేసింది గైస్. పొద్దున ఏంటది? మంచిగా తినాలి. గ్రీన్ టీ కాదే, ఆగు.
ఏదో పెడుతుంది.
తినకుండా ఉండాలి నువ్వు తిననీకి.
పాటలు అట్లా పెట్టినాను ఏమనుకోకండి, కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి అట్లా పెట్టినాను అనమాట. ఇక మా పిన్ని వాళ్ళు పోతురు అని చెప్తే సెండ్ ఆఫ్ ఇయ్యడానికి వచ్చిండే. మా తాత, మా మామ, పిన్ని వాళ్ళు అందరూ అయితే తినేసినుండే. ఇంకా మా బాబాయ్ ఒక్కడు తినలేడంట, మా బాబాయ్ అయితే తినేస్తున్నాడు. ఇంకా నేను కూడా డాన్స్ అంతా వేసేసి ఎంకలైతే వచ్చి కూర్చున్నా ప్రశాంతంగా. ఇప్పుడైతే ఈ దావత్ ఇట్లా అయిపోతే నెక్స్ట్ వచ్చేసి మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్ మా భరత్ మామ బర్త్డే ఉండే. ఇంకా 12 కాగానే అందరం వేసేసి కేక్ అయితే తెప్పించింది మా అజయ్ బావ. కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము అందరం. చూసినారు కదా, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే, మా ఫ్యామిలీ అందరికీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to మా ఇంటి భాగవతం ఛానల్. మా వీరగంతో ఫొటోస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. సో ఇంకా కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి, చూసేసి ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తా. బాయ్ గైస్, మళ్ళీ కలుసుకుందాం.